ఇంకెక్కడి రాదు. అంతయు నా భ్రమ. తన కల్మియను చక్కదనముకై సుంతేని మురిసిపోనట్టి దౌముతరాలు. పతి పతి పరకామిని రతుడయ్యనను చింత యువతులెన్నడెరుంగకుండ్రుగాక. బ్రతుకు చంచలమని దైవ భక్తి మోక్ష సాధకంబని అనుతాప సంగతులకు వారిపై.
Development, art development, advent of master.
గుడి
అంటే మాస్టరీ అన్నటువంటి దానికి ఎలా ఉంటుందనంటే అన్ని రంగాలలోనూ సర్వతోముఖ అభివృద్ధి, సర్వత్రా అభివృద్ధి, కళాభివృద్ధి, ఆర్డెంట్ డెవలప్మెంట్ అంటే హృదయరంజకమైనటువంటి అభివృద్ధి, ఆర్ట్ డెవలప్మెంట్, కళా ఆవిర్భావం,
దొరకలే అన్న. హోటల్ తెలుసు, ఆ హాల్ దొరకలేదు. హాల్ దొరక, హోటల్ తెలుసు. నేను అందరు 10 100 మందికి అడిగినా, ఎవరు చెప్తలేరు. ఫోన్ చేసి వాళ్ళు ఎత్తలేరు. అన్న 5,000 ఇస్తాను అన్నీ అందుకే వాడలేదు. వాడు ఇవ్వడు, వేరే వాళ్ళు.
అడ్వెంట్ ఆఫ్ మాస్టర్. అప్పుడు మాస్టర్గా తయారు.
ఇటు చూడండి sir, look here sir. Sir ఇక్కడ చూడండి సార్.
సుప్రసిద్ధ పద్యకవి
దైన్యంబుతో కుందుచు అల్లో లక్ష్మణయించు ఏడ్చు శృతులే ఆలో.
ఇచ్చారు. మళ్ళీ తర్వాత సన్మాన గ్రహీతలైనటువంటి శ్రీ మహేంద్రకర్ కృష్ణమూర్తి గారు, సుప్రసిద్ధ పద్యకవి వారు.
శ్రీ చౌడూరి నరసింహారావు గారికి, కవి రచయిత విమర్శకులైనటువంటి వారికి, ముఖ్య అతిథి ఎం నరసింహప్ప, IRS, principal chief commissioner income tax retired వారికి, ఆత్మీయ అతిథి శ్రీ ఎస్ వినయ్ కుమార్ గారికి, ప్రత్యేక అతిథి కూచిపూడి నాట్యగురు కళారత్న లయ.
చిన్నారులు కూడా ప్రతి కార్యక్రమానికి నేను తీసుకొస్తానని చెప్పి నేను చెప్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూడా మన భాష గురించి చెప్పండి, సంప్రదాయాల గురించి చెప్పండి, మన కళల గురించి అనండి, ఏ విషయమైనా పిల్లల మనసుల్లోనే మనం ఖచ్చితంగా మనం చొప్పించగలిగితే రాబోయే తరాల్లో ఖచ్చితంగా ఈ కళలు, భాష అన్నీ నిలబడి ఉంటాయని.
న్యాచురల్ యాక్షన్స్, మేకప్ కూడా అట్లా కాకుండా చాలా గొప్పగా నటులందరూ కూడా నటించారు. నాకు నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. నాయుడు గారికి ఒక చిన్న సేవ.
అనౌన్స్ చేస్తున్నాను. స్వీకరించవలసిందిగా మనవి. Thank you.
ఓకేనా?
వయసు వచ్చినప్పుడు కూడా హై స్కూల్లో చదివేటప్పుడు దాన్ని విడవకుండా ఆసక్తితో అవగాహన చేసుకుని నేను ఈ స్థితికి వచ్చాను.
Thank you sir. Sir, ఈరోజు ప్రోగ్రామ్ గురించి మీ రెండు మాటలు ఈరోజు.
ఇవాళ కార్యక్రమము చాలా అద్భుతమైనటువంటి ప్రోగ్రాము. అద్భుతమైనటువంటి ప్రోగ్రాము. ఎందుకంటే బిల్వమంగళుడిగా మన డాక్టర్ అక్కిరాజు సుందరరామమూర్తి గారు సాక్షాత్కరించారు. చాలా ప్రబోధాత్మకమైనటువంటి ఘట్టం అది బిల్వమంగళుడిది. అది ఈరోజు ప్రదర్శించారు. అలాగే మరాఠీ భాష మాతృభాష అయినా కూడా వారు తెలుగులో అద్భుతమైనటువంటి పద్యకావ్యాలని రాశారు కృష్ణమూర్తిరావు గారు. సో వారికి ఈరోజు సన్మానం చాలా ఆనందదాయకం. సో అలాగే ఎంతోమంది సాహితీమూర్తులు ఇందులో పాల్గొన్నారు. ప్రొఫెసర్ ముదిగొండ శివప్రసాద్ గారు కూడా ప్రసంగించారు. తెలుగును బతికించుకోవాల్సినటువంటి యొక్క అగత్యం మన అందరి మీద ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో తెలుగే వద్దు, ఇంగ్లీషే ముద్దు, మా అబ్బాయికి తెలుగు రాదు ఇంగ్లీష్ బాగా వస్తుంది అని గర్వంగా చెప్పుకున్నటువంటి తల్లిదండ్రులు చూస్తే చాలా బాధేస్తుంది. సో ఇది చాలా దుష్పరిణామం. భాషా సంస్కృతిని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజలందరి మీద ఉంది. అలాంటి కార్యక్రమం ఇదని చెప్పి నేను భావిస్తూ ఇందులో పాల్గొన్నందుకు చాలా ఆనందం.
Thank you sir. Thank you sir.
మిత్రులారా, అక్కిరాజు ఆర్ట్స్ అనేటువంటిది మా ఇంటి పేరు అక్కిరాజు అని తెలిసిపోతూనే ఉంది. మా నాన్నగారు కీర్తిశేషులు అక్కిరాజు రామయ్య పంతులు గారు చాలా లబ్ధ ప్రతిష్ఠుడైనటువంటి మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ ఉపన్యాసకుడు. మాది గుంటూరు జిల్లా నరసరావుపేట. నేను హైదరాబాద్ వచ్చి 55 ఏళ్ళు అయింది. నేను 73, 74 నుంచి లెక్చరర్ని. అంటే కొన్ని వేల మంది శిష్యులకు అది అట్లా ఉంచితే ఇవాళ మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి నాకు నాటక రంగంలో 60 ఏళ్ల అనుభవం ఉంది. 76 అంటే 16 ఏళ్లకే నాటక రంగంలో మేము ప్రవేశించడం జరిగింది. ఒకటి. రెండోది ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు మీరు చూశారు కదా, పౌరాణిక నాటక రంగానికి కావాల్సింది రెండు, ఒకటి వేషం, రెండు భాష. ఊరికే పద్యం పాడదానంటే సరిపోదు. ఇట్లా పద్యం పాడేవాడు చాలామంది ఉంటారు, అది వేరు. కానీ ఇప్పుడు మీరు ఒక 20 నిమిషాలు చూశారు. ఈ బిల్వమంగళుడు అంటే ఆ పాత్ర, వాడొక బ్రాహ్మణుడు, వాడొక విద్వాంసుడు, వాడొక భ్రష్టుడు, వాడిలో పరివర్తన. ఆ 4 స్టెప్పులు కనపడే, మీకు కనపడి ఉండాలి.
Yes sir.
ఆ కనపడకపోతే వాడు ఫెయిల్ అయినట్టు. అట్లాగే ఒక కృష్ణుడు, ఆ కృష్ణుడు అంటే బ్లూ కలర్ వేసుకోవడం కాదు, ఆ కృష్ణ తత్వం అనేటువంటిది ఎక్కడో కూడా 5 నిమిషాల్లో ఉన్న వాడు చేసిన గంటల్లోనే కనపడాలి.
అట్లాగే చిరకాల మిత్రుడు మంచి చాలా నుంచి చేస్తున్నాడు, నా పక్కన కూడా చేశాడు. ఇవాళ ఒక రకమైనటువంటి ఒక పేరు తెచ్చుకున్నటువంటి దుర్యోధనుడు. లేకపోతే ఆ బాడీకి తగ్గట్టుగా భాష, భావం లేకపోతే దండగా. అట్లా నేను ఎందుకంటే ఇప్పుడు 40 అంటే రామోజీరావు మొన్ననే పోయినాడు. పాపం 10 రోజులు నా చేత నవరాత్రులలో ప్రతి అవతారానికి నా చేత వ్యాఖ్యానం చెప్పిస్తున్నాడు. ఆ తర్వాత మారిపోయింది వ్యవహారాలు అంతా అయిపోయిన తర్వాత.
Great sir.
అట్లాగే నేను తిరుపతిలో యాదగిరి గుట్టలు బ్రహ్మోత్సవాలు వచ్చినప్పుడు విధిగా నన్ను మళ్ళా చంద్రశేఖర శాస్త్రి గారు, అనంతరామయ్య గారు, శ్రీనివాసాచార్య గారు, నేను అక్కడ కూర్చున్న ముదిగొండ గారు, శివప్రసాద్ గారు, ఇట్లా మేము అంతా కూర్చున్నాం. అయితే నా ప్రత్యేకత ఏంటంటే నాదొక మార్గం.
Sir
ఈ పౌరాణిక నాటకంలో కూడా మీరు చూశారు, పద్యాన్ని మిగతా రంగస్థల నటులలాగా రాగానికే ప్రాధాన్యత ఇయ్యను. ఇప్పుడు అమ్మవారి గురించి ఒక మాట చెబుతాను, నీ కళ్ళలో కనపడకపోతే అది నీ దోషం. అమ్మవారు అంటే ఆ సౌందర్యము, ఆ అంకిత భావము అది కనపడాలి, అంతేగాని ఆ అమ్మవారిని శాసించినట్టుగా ఉండకూడదు కదా. ఆ దృష్టితో నేను దాదాపు 50 పుస్తకాలు రాశాను.
ఒకటే సార్, మీకు ఏ పాత్రలో బాగా అంటే పేరు వచ్చిందో అది చెప్పండి నాకు.
40 ఏళ్ళ నాటక రంగంలో.
నేను నాకున్నటువంటి ఈ 40-30 సంవత్సరాల నాటక రంగంలో దుర్యోధనుడుగా, శిశుపాలుడుగా, బలరాముడుగా, గౌతమ శాతకర్ణిగా, కృష్ణదేవరాయలుగా ఇలాంటి ఇత్యాది కార్యక్రమాలు నేను ఇలాంటి పాత్రలు వేయడం జరిగింది.
40 ఏళ్ళ నాటకం.
దీంట్లో దుర్యోధన పాత్రకి నాకు నందమూరి తారక రామారావు గారి అవార్డు బెంగళూరులో పత్తిపాటి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ పురస్కారం లాస్ట్ ఇయర్ ఇవ్వడం జరిగింది. దానికి నేను సర్వదా పత్తిపాటి ఆంజనేయులు గారికి కృతజ్ఞత సభాముఖంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే ఒక నాటకాన్ని ప్రదర్శించడానికి ఒక అసోసియేషన్ ఉన్నట్లయితే మనం చాలా కార్యక్రమాలు చేయొచ్చు అనేటటువంటి నమ్మకంతో నేను ఒక అసోసియేషన్ రిజిస్టర్ చేసుకొని భగవాన్ శరణం కల్చరల్ అసోసియేషన్ అనేటటువంటి రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ అసోసియేషన్ పేరు మీద సుమారు ఇప్పుడు దాకా ఒక 100 మంది కొత్త కళాకారులకు నేను నాతో కలిసి యాక్ట్ చేసే అవకాశం, ప్లస్ వాళ్ళతో నేను కలిసి చేసే నాకు అవకాశం రావడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. రీసెంట్గా 2 నెలల కిందట ఇంకొక అసోసియేషన్ మాకు ఉండాలని చెప్పేసి పిల్లుట్ల ఆర్ట్స్ అకాడమీ, మా ఇంటి పేరు పిల్లుట్ల వారండి, నేను లక్ష్మీకాంత్ శర్మ, నా పేరు పిల్లుట్ల లక్ష్మీకాంత్ శర్మ, ఉండాలని చెప్పి విశాఖపట్నంలో ఒక బ్రాంచ్ని ఏర్పాటు చేసి ఆంధ్ర తెలంగాణ సపరేట్ అవడంతో ఆంధ్రాకు కూడా ఒక అసోసియేషన్ మనం పెట్టుకోవాలని చెప్పేసి పిల్లుట్ల ఆర్ట్స్ అకాడమీ అనేది ఒకటి రిజిస్ట్రేషన్ చేసి దాంట్లో నిష్ణాతులైనటువంటి ఇద్దరు కళాకారులు, అంటే బగాడు విజయసారథి గారు అని చెప్పేసి వైజాగ్లో ఒక పెద్ద ఆర్టిస్ట్ ఆయన, వారికి ప్లస్ రొంగలి రాము గారికి వీరిద్దరికి మేము సన్మానించుకోవడం జరిగింది. ముందు ముందు రోజుల్లో కూడా మా అసోసియేషన్ పేరు మీద ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా సన్మానాలు చేసుకుంటూ మా నాటకాలు వేసుకుంటూ ప్రేక్షకులను అలరిస్తామని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ విజన్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్సుమాంజలితో మీ డాక్టర్ పిల్లిట లక్ష్మీకాంత్ శర్మ, పౌరాణిక రంగస్థల నటులు. ఇంకోటి విషయం చెప్పడం మర్చిపోయాను. నందమూరి తారక రామారావు గారితో నేను యాక్ట్ చేయడం జరిగింది. 1990వ సంవత్సరంలో రామారావు గారు తీసినటువంటి శ్రీనాథ కవి సార్వభౌమ బాపు గారి డైరెక్షన్లో ఆ సినిమాలో రామారావు గారితో సుమారు నేను ఒక 40 నిమిషాలు వారితో నేను యాక్ట్ చేయడం జరిగింది. దాంట్లో రామారావు గారితో పాటుగా సత్యనారాయణ గారు, రాళ్లపల్లి గారు, రాజేంద్ర ప్రసాద్, జయసుధ గారు, గుండు సుదర్శన్ గారు, అలాగే మా మల్లిక్, మేమందరం కూడా ఒక టీమ్గా ఉంటూ ఆ సినిమాలో చేయడం జరిగింది. అవకాశం ఇచ్చినటువంటి నందమూరి రామారావు గారు, తారక రామారావు గారికి మరియు డైరెక్టర్ అయినటువంటి బాపు గారికి కూడా నేను నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. సెలవు.
Yes sir, start sir. మీ పేరు చెప్పినాక.
నమస్కారం అండి, నా పేరు సిఎస్ నాయుడు, నేను షార్ట్ ఫిల్మ్ మేకర్ని. సో ఈరోజు మన సారథి థియేటర్లో అక్కిరాజు సుందర రామకృష్ణ గారిచే బిల్వమంగళ ఏక పాత్రాభినయ ప్రదర్శన ఈ కార్యక్రమం జరిగింది. సో ఇక్కడికి నేను రావడం జరిగింది. అలాగే నా షార్ట్ ఫిల్మ్ ఏదైతే ఉందో ఆ షార్ట్ ఫిల్మ్ని లాస్ట్ శుక్రవారం రోజు ప్రజెంట్ చేసి అండ్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది.
టైటిల్ ఏంటండి?
నాన్న నిర్ణయం అండి, నా షార్ట్ ఫిల్మ్ పేరు నాన్న నిర్ణయం.
దాని గురించి క్లుప్తంగా చెప్పండి.
సో ఈ స్టోరీ ఏంటంటే, ఈ రోజుల్లో 2024లో ఒక తండ్రి తన కొడుకుని కూతుర్ని తీసుకుని వెళ్ళి ఓల్డేజ్ హోమ్లో చేర్పిస్తాడండి. అంటే తండ్రి కొడుకు కూతురు తండ్రిని ఓల్డేజ్ హోమ్లో చేర్చుదామని తీసుకుని వెళ్తే అతను రివర్స్లో వీళ్ళిద్దరిని అక్కడ చేర్చి ఒక మెసేజ్ ఇస్తాడు. అంటే ఈ రోజు నుంచి ఈ దేశంలో ఉండాల్సింది ఓల్డేజ్ హోమ్లు కాదు, యూత్ ఏజ్ హోమ్లు కావాలి. ఎందుకంటే మీకు ఆ స్ట్రెంత్ రావాలి. ఏమీ లేని రోజుల్లోనే మేము ఎంతో సాధించాం, ఎంతో సంపాదించాం, కానీ మీరు ఏమీ అన్నీ ఉన్నా కానీ మీరు ఏం సాధించలేకపోతున్నారు అని ఒక మెసేజ్ని ఇవ్వడం జరిగిందండి ఈ షార్ట్ ఫిల్మ్ ద్వారా.
సూపర్ సూపర్. ఇప్పటివరకు మీరు ఎన్ని షార్ట్ ఫిల్మ్స్ చేశారు సార్?
నేను ఇప్పుడు దాకా ఒక 10-15 షార్ట్ ఫిల్మ్ చేశానండి.
అచ్చా,
But message oriented short film మాత్రం ఇది ఒక్కటే చేశానండి. సో ఇలాంటి మంచి అంటే మంచిని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మరిన్ని షార్ట్ ఫిల్మ్స్ మంచి సమాజానికి ఉపయోగపడే షార్ట్ ఫిల్మ్స్ చేస్తాను.
సార్, ఈరోజు ప్రోగ్రామ్ మీకు అవార్డు కానీ పురస్కారం ఎట్లా మీకు మీరు
ఈరోజు
చాలా సంతోషంగా ఉంది.
ఆలోచిస్తున్నారు?
అనుకోకుండా రావడం, సార్ నాకు అవార్డు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందండి.
Thanks.
ఒకసారి మీకు ఇందాక వాళ్ళ సంస్థ ద్వారా ఒక చిన్న బడ్జెట్ కూడా అప్రూవ్ చేయడం జరిగింది.
అది ఇప్పుడే అనౌన్స్మెంట్ చేశారు. 10,000 రూపాయలు నాకు అనౌన్స్మెంట్ చేయడం నేను అసలు ఊహించలేదు.
ఎస్.
చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ సమాజం ఉపయోగపడి నేను ఖచ్చితంగా చేసి మళ్ళీ మళ్ళీ ఇక్కడ ప్రజెంట్ చేస్తానని చెప్తున్నాను.
సార్, వర్ధమాన ఆర్టిస్టులు కూడా మీరు ప్రమోట్ చేస్తున్నారు కదా, దాని గురించి?
యా, ఇంతకుముందు నాకు ఎవరూ సపోర్ట్ చేసేవాళ్ళు లేరండి. అప్పుడు నేను సెల్ ఫోన్లోనే ఆ షార్ట్ ఫిల్మ్ చేశాను, నాన్న నిర్ణయం అనేది. సో ఇప్పుడు నాకు కెమెరాస్ ఉన్నాయి, పోస్ట్ ప్రొడక్షన్ యూనిట్ ఉంది. సో దానికి ఎవరైతే నాలాగే ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి నేను హెల్ప్ చేయాలనుకుంటున్నాను. కానీ ఫ్రీగా ఇస్తే దానికి వాల్యూ ఉండదు కాబట్టి బయట 10 రూపాయలు అయ్యే ఖర్చుని నేను 5 రూపాయలు చేసి ఇస్తాను అని నేను మాటిస్తున్నాను.
సార్, సొసైటీకి మీరు ఏ విధంగా ఏం మాట చెప్పాలనుకుంటున్నారు?
సొసైటీకి అయితే నేను ఒకటే చెప్తున్నాను అండి, ఈరోజు ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లలో చూసినప్పుడల్లా మనం షార్ట్ ఫిల్మ్స్ కానీ ఏదైనా సరే ఓపెన్ చేసినప్పుడు క్రైమ్, సెక్స్ ఇవే ఎక్కువ వస్తూ ఉన్నాయి. కానీ సొసైటీకి ఒక మంచి చెప్పాలి, మంచిని చూపించాలి అని మన సారథి స్టూడియోస్ వాళ్ళు చేసేటువంటి ఈ ప్రయత్నాన్ని అందరూ సపోర్ట్ చేయాలి. చేస్తేనే సొసైటీ మంచిగా ఉంటుంది.
ఒక సందేశాత్మక చిత్రాలు రావాలి.
యా, సందేశాత్మక చిత్రాలు రావాలని నేను కోరుకుంటున్నాను.
Thank you sir.
అలాగే ఈ సందర్భంలో నేను ప్రేక్షకులు చాలామందికి తెలిసిన వాడినే. గత 40 సంవత్సరాలుగా రంగస్థలం మీద రేడియో, టీవీ, సినీ రంగాల్లో నటుడిగా కొనసాగుతున్నాను. ఎంతోమంది రచయితలు, దర్శకులు ఇచ్చిన పాత్రలను పోషిస్తూ ప్రేక్షకాభిమానం పొందుతూ నటుడిగా కొనసాగుతూనే ఈ మధ్య లఘు చిత్రాల నిర్మాణం కూడా, దర్శకత్వం కూడా చేపట్టాను. ఆ సందర్భంలోనే ఇక్కడ సుందరయ్య విజ్ఞాన కేంద్రం వారితో కలిసి దాశరథి థియేటర్ అనే ఒక సంస్థను ప్రారంభించి ఈ లఘు చిత్ర నిర్మాతలైన యువ దర్శకుల్ని, నిర్మాతల్ని, కళాకారుల్ని ప్రోత్సహించడానికి ఈ లఘు చిత్ర ప్రదర్శన అనేది కంటిన్యూగా చేస్తున్నామండి. దీనికి విశేషమైన ప్రేక్షకాదరణ కూడా ఉంటుంది. అందులోనే ఇప్పుడు వచ్చే జూలై 22కి దాశరథి కృష్ణమాచార్యులు గారి జయంతి సందర్భంగా లఘు చిత్రాల పోటీ కూడా నిర్వహిస్తున్నాము. ఔత్సాహిక నటులు, నిర్మాతలు, దర్శకులు ఈ పోటీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం కూడా చేయాలని అందరినీ ప్రార్థిస్తున్నామండి.
సార్, ఇప్పటివరకు ఎన్ని లఘు చిత్రాలు మీ ద్వారా ప్రదర్శింపబడ్డాయి? ప్లస్ ఎలా ఉంది ప్రేక్షక స్పందన ఎలా ఉంది?
మేము ఈ లఘు చిత్ర ప్రదర్శన ప్రారంభించిన నాటి నుండి ఇప్పటి వరకు దాదాపు 130 చిత్రాలు ప్రదర్శించడం జరిగిందండి. ఇందులో ఔత్సాహికులే కాకుండా సినీ ప్రముఖులు ఎల్బి శ్రీరామ్ గారిది, అలాగే తనికెళ్ల భరణి గారివి, బాబ్జీ గారు ఫిలిం దర్శకులు బాబ్జీ గారివి, ప్రముఖ రచయిత బ్రహ్మ గారు రాసిన అనేక అద్భుతమైన లఘు చిత్రాలు, అలాగే కొంతమంది యువ దర్శకులు ఒక్కొక్క పాత్రతో రెండు రెండు పాత్రలతో కూడా ప్రయోగాత్మకమైన చిత్రాలు కూడా నిర్మించారు. అన్ని విభాగాల నుంచి రకరకాల ఒక జోనర్కి పరిమితం కాకుండా అటు అనుభవజ్ఞులు, ఇటు ఔత్సాహికులవి, టెక్నీషియన్స్వి కూడా అన్ని రకాల చిత్రాల్ని మేము ఎంకరేజ్ చేస్తున్నామండి. దీనికి స్పందన కూడా అద్భుతంగా ఉంది. దినదిన అభివృద్ధి చెందినందుకు నిర్వాహకులుగా మేము ఎంతో సంతోషిస్తున్నామండి. అలాగే ఈ కార్యక్రమానికి అసలు మూల కారణం సుందరయ్య విజ్ఞాన కేంద్రం కార్యదర్శి శ్రీ వినయ్ కుమార్ గారు అండి, ఎస్ వినయ్ కుమార్ గారు. వారి ఆశీస్సులతోనే ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుంది. వారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.